చిల్లీ పౌడర్ అన్ని రకాల వంటలకు పచ్చళ్లకు సరైన చిల్లీ పౌడర్ నో కలర్ నో కెమికల్స్ ఇది నీ నీ ఎక్కువ ఉన్నాయండి ఇది పెద్ద మిస్ అనుమానం సిగ్గు లేకుండా దీని చెల్లి ఫోన్ సింక్ చేసుకుంటుంది అవును నీ పతిదేవుడు బాగా చూసుకున్నాడా నేను

time yeah. to sleep please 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 time up అబ్బా ఇంకా బ్యాకప్ అవ్వకుండా టైమ్స్ అపేంటి నా టైం టేబుల్ లో నేను ఫిక్స్ అయిన టైం 2 నిమిషసే అది ఐపేన ఆమ్ టన్ రేపు క్యాంప్ కి వెళ్తున్నారు కదా just 5 minutes 5 minutes ఆ నో వే టైమంటే టైమే టైం టేబుల్ అంటే టైం టేబులే టైమ్ ఇస్ ప్రెషియస్ టైమ్ ఇస్ వాల్యూయబుల్ ఇక్క కూడానా ఇక్కడైనా ఎక్కడైనా నేను అంతే ఒక్కసారి టైం ఫిక్స్ అయ్యాక నా బాడీలో ఏ పాటు నా మాట వినదు అలారం పెట్టినట్టుగా ఆటోమేటిక్ ఆఫ్ అయిపోతుంది ఓకే చాలా పాపం హేం పర్లేదు రేపు పొద్దునే నేను క్యాంప్ కి వెళ్ళాలి ఫ్లైట్ ఉంది నెక్స్ట్ షెడ్యూల్ లో పంక్చువాలిటీ పీక్స్ లో ఉంటే మరి ఇంత ఘోరంగా అంటే తపనా తాపత్రమే తప్ప ప్రతిసారి తపోభంగమే జరుగుతుందన్నమాట వెదవది అందుకే అందుకే గోవాలో ఎంజాయ్మెంట్ సగం సగం కాకుండా మీతో చేద్దాం అన్నమాట మీతో కాదు కదా

కోమలి ఏం మాట్లాడుతుంది అది గోవాలో పబ్లు బీచ్లు అయినా లేకపోతే ఏమన్నా గుళ్ళు గోపురాలు ఉంటాయా అని అడుగుతుంది వీలి మరి నాకేం తెలుసు

నో వే వీ నీడ్ ది రూమ్స్ రైట్ నౌ వి హావ్ ఎ రిజర్వేషన్ సారీ మామ్ నీ అబ్బా పద్ధతిగా మాట్లాడుతుంటే ఓ తెగ రెచ్చిపోతున్నా 2 గంటల ముందు రూమ్ ఇస్తే నీ హోటల్ ఏమన్నా కాలిపోతుందా సారీ మామ్ యు విల్ హావ్ టు వెయిట్ ది ఎక్స్‌ప్రెషన్ మార్చు మళ్ళీ అదే కొత్త కొత్త ఇదే మా హైదరాబాద్ అనుకో నీ రూమ్ యాలికి పోగలు పెట్టి చాక్లెట్ తినని గోంగబడి బ్రతికి పోయావరా బట్టే బాసాలి నీ అబ్బా కడుపుకి అన్నం తింటున్నావా గట్టి తింటున్నావా సింగులిని సచ్చినోడ బట్టి మామ్ మామ్ ప్లీజ్ రిలాక్స్ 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 ఐ యామ్ ది మేనేజర్ ఆఫ్ దిస్ హోటల్ వాట్ హ్యాపెండ్ ఒక్క నిషం ఆగండి నేను చేస్తాను బుక్ చేసిన రూమ్ ఇంకా ఖాళీ అవ్వలేదు మీరు ఓకే అంటే ఇంకో రూమ్ ఇస్తాను

యు టేక్ ఐ హియర్ బ్యాక్ సారీ ఫర్ మైండ్ హేట్ టైం అండ్ టైమింగ్స్ ముందు వీళ్ళని వన్ వన్ సిక్స్ లో డ్రాప్ చేసిన చెప్తాను ఈ పని ఎవరిని

రోజ్ రే రోజ్ ఏంటిరా రోజ్ మేడం అని పిలవలేవా పోనీ లేవే పిలవని ఇప్పుడు ఏమైంది అర్థమైందా వే రోజు నువ్వు ఒప్పుకుంటే ఇప్పుడే పేపర్ ప్యాడ్ పెన్సిల్ ఎరేజర్ కూడా తెచ్చుకుంటా రే ఎందుకు పడకబెట్టి వేయడానికి బొమ్మ అమ్మా నువ్వు ఇప్పటికిప్పుడు బండికి పద నడు బయటికి నీ పిచ్చి డ్రై ఫ్రూట్ నీ అప్పా శు డ్రై ఫ్రూట్ అన్నాడంటే కొట్టారంట నా ఆగవే ఇది కాదు ఇంకెప్పుడైనా వేసుకుందాం ఓకేనా బై పోరా నువ్వు